రోహిణి అయితే ఎంతో ప్రేమను ఒలకపోస్తూ వాళ్ళ అత్తగారిని పలకరించడానికి వస్తుంది. అలా ప్రభావతిని పలకరించడానికి రాగానే ఇక ప్రభావతి అయితే మొహంలో కలకలలు విరజిమ్ముతూ ఉంటుంది. దమ్మ రోహిణి కూర్చోమ్మా రా అంటూ రోహిణిని పక్కన కూర్చోపెట్టుకొని మరీ ముచ్చట్లు చెప్తూ ఉంటుంది. అలా చెప్పే టైంలో ఏంటి నువ్వు హాస్పిటల్ నుంచి వచ్చాక ఇప్పుడేనా రావటం నీ ముద్దుల కోడలు అని చెప్పేసి అంటూ ప్రభ వాళ్ళ ఆయన అంటాడు. అంటంతో మీరు కాస్త నోరు మూస్తారా అని చెప్పేసి అంటుంది. అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇక మీనా అయితే వస్తుంది అక్కడికి. మీనా రాగానే ఏంటి కళ్ళు కనిపించట్లేదా నీకు, రోహిణి వచ్చింది వెళ్ళి కాఫీ తీసుకురా అని చెప్పని ఆర్డర్ వేస్తుంది. ఆగు, వచ్చిపోయే వాళ్ళందరికీ కాఫీ ఇవ్వడానికి నా భార్య నా పని మనిషి అనుకుంటున్నావా అని చెప్పేసి అంటూ బాలు అంటాడు. ఇంట్లో వాళ్ళకి కాఫీ ఇచ్చినంత మాత్రాన పని మనిషి అయిపోవట్లా, ఏం మనందరికీ ఇవ్వట్లేదా, అలాగనే రోహిణికి కూడా ఇస్తుంది అని చెప్పేసి అంటూ ప్రభ అనేసరికల్లా ఇక మీనా మారు మాట్లాడకుండా వెళ్ళి కాఫీ తీసుకొచ్చి రోహిణికి ఇస్తుంది. కాఫీ అలా తాగుతూ రోహిణి అయితే ఒక ప్లాన్ ఆల్రెడీ వేసే వస్తుంది. తన ఫ్రెండు తను వెళ్ళిన కాసేపటికి తన కోసం వచ్చినట్టు వచ్చి ఇలా చెప్పమని చెప్తుంది. ఏంటి అసలు ఫోన్ ఎత్తట్లేదంట, ఒకసారి బయటికి రా నీతో మాట్లాడాలి అని చెప్పని తన ఫ్రెండ్ అనడంతో ఇదేమన్నా పరాయి వాళ్ళు అనుకుంటున్నావా, వీళ్ళంతా నా ఫ్యామిలీ మెంబర్స్, ఎట్టి పరిస్థితుల్లో ఏ విషయమైనా సరే వీళ్ళందరి ముందు చెప్పాల్సిందే అని చెప్పేసి అంటుంది. అవతల వాళ్ళు ఫోన్ చేస్తున్నారు అంటే అవతల వాళ్ళు ఫోన్ చేస్తున్నారు అంటే నాకు ఇష్టం లేదని చెప్పాను కదా అంటుంది రోహిణి. ఏంటి ఇష్టం లేదంటావు, కాస్త కాకపోతే కాస్తైనా నొచ్చుకుంటారు కదా, బాధ ఉంటుంది కదా, కొంచెం అర్థం చేసుకో అని చెప్పేసి అంటుంది. నాకు అసలు ఏమాత్రం ఇష్టం లేదన్నాను కదా, ఆ టాపిక్ వదిలేయమని చెప్పాను కదా అంటుంది ఏమీ తెలియనట్టుగా. ఏంటమ్మా ఏం జరిగింది అంటూ ప్రభ ఎంతో ముద్దుగా అడుగుతుంది. అడగటంతో ఏముందండి, వాళ్ళ నాన్నగారికి ఎలాగోలాగా ఎవరి ద్వారానో రోహిణికి ఎంగేజ్మెంట్ అయిందని తెలిసిందంట. వాళ్ళ నాన్న నగలు చేపిస్తాను, పెళ్లి ఖర్చులకి డబ్బులు ఇస్తాను, పెళ్ళికి నేను కూడా వస్తాను అంటూ మురిసిపోతూ ఒకటికి పదిసార్లు ఫోన్ చేస్తున్నాడు. తనేమో ఫోన్ తీయట్లేదంట, అందుకని నాకు చేసాడు అని చెప్పి అంటుంది. ఎంతైనా కన్న తండ్రి కదా, ఆ మాత్రం ప్రేమ లేకుండా ఎలా ఉంటుంది? ఏంటమ్మా రోహిణి నువ్వు కూడా అలా మొండిపట్టు పట్టుకుని కూర్చుంటే ఎలాగా అంటే నాకు ఇష్టం లేదా ఆంటీ, వదిలేయండి. అలాగా ఆయన వెళ్ళిపోయిన తర్వాత నాకు ఆయన మీద విరక్తి కలిగింది, ఆయన ఆస్తి వద్దు ఆయన వద్దు నాకు అని చెప్పేసి కళాఖండిగా తేల్చేస్తుంది. అలా అంటే ఎలాగమ్మా, పట్టు విడుపులు ఉండాలి, తండ్రి తల్లిదండ్రులు అన్న తర్వాత ఆ మాత్రం కోపతాపాలు ఉంటాయి అంటంతో ఇక మీనా అంటుంది, మా నాన్న నా పెళ్ళి చూడాలని ఎంతగానో మురిసిపోయేవాడు, కానీ చూడకుండానే వెళ్ళిపోయాడు. నీకు నీ తండ్రి ఉండి కూడా ఆ అవకాశాన్ని మీ నాన్నకి నువ్వు ఎందుకు కల్పించట్లేదు రోహిణి, అది కరెక్ట్ కాదు, ఒకసారి మాట్లాడితే సరిపోతుంది కదా అంటుంది. ఆ సంగతి మాకు తెలియదా, నువ్వు నోరు మూసుకొని ఉండు అని చెప్పేసి అని మీనానైతే అందరు కలిసి నోరు మూపిచ్చేస్తారు. ఇక అదే సమయంలో రోహిణి నీకు మాట్లాడటానికి ఇష్టం లేకపోతే నేను మాట్లాడతాను ఇటు ఇవ్వమ్మా ఫోను అని చెప్పేసి అంటుంది. వద్దు వద్దు అంటే నాకు అస్సలు ఇష్టం లేదు అంటుంది. సరే నెంబర్ ఇవ్వు మేము మాట్లాడతాము అని చెప్పేసి అంటూ ఒక పక్క షీలా డార్లింగ్, మరో పక్క ప్రభావతి, మరొక పక్క మీనాక్షి అందరూ అడుగుతుంటారు. అయినా కన్న తండ్రి పెళ్ళికి రాకుండా ఉండాల్సినంత అవసరం వచ్చింది? ఎప్పుడైనా కోపతాపాలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ పెళ్ళి అనేది జీవితంలో ఒకసారి వస్తుంది. అలాంటి పెళ్ళికి తండ్రి రావద్దంటాం కరెక్ట్ కాదమ్మా అంటూ ప్రభావాలు ఆయన అంటాడు. అలా అన్నా కూడా తను అసలు నేను నెంబరు ఇవ్వను, ఆయనతో మాట్లాడాల్సిన అవసరం లేదు, మీరు నా కోసం తగ్గి రావాల్సిన అవసరం లేదు, మీరు తగ్గి ఉండాల్సిన అవసరం అంతకంటే లేదు, నాకు ఇష్టం లేదు, ఆయనకు అవసరం అయితే ఆయనే వస్తాడు అని చెప్పేసి అని ఇక మే రోహిణి బ్యాగ్లో నుంచి డబ్బులు తీసైతే మాత్రం ఇవిగో అత్తయ్య గారు ఈ డబ్బులు పెళ్ళి ఖర్చులకు ఉంటాయి ఉంచండి, అందరికీ నా తరపున బట్టలు కొనండి అని చెప్పేసి అని డబ్బులు కట్టయితే ఇస్తుంది. ఇక ఆ డబ్బులు కట్ట చూడగానే ప్రభావతి అయితే మాత్రం ఆకాశంలో తేలినంత ఆనందంగా ఉంటుంది. ఎంతైనా గొప్పింటి పిల్ల గొప్పింటి పిల్లే, పూలు అమ్ముకునే పిల్లకి గొప్పింటి పిల్లకి చూసారా ఎంత తేడా ఉందో, పద్ధతులు సంప్రదాయాలు అన్నీ తెలిసిన పిల్ల అని చెప్పేసి అంటూ మీనాను ఓ పక్క నిందిస్తూ రోహిణిని మరో పక్క ఆకాశానికి ఎత్తేస్తుంది. అలాగా రోహిణి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయిన తర్వాత నా ప్లాన్ సక్సెస్ అయినట్టే కదా అంటూ ఇక ఇంటికి వెళ్ళే దారిలో అయితే రోహిణిని ఏడిపించే అతను మళ్ళీ ఫోన్ చేస్తాడు. తనకి ఎలాగోలాగా నచ్చ చెప్తుంది. ఈలోగా తరంబ్రాల బియ్యం కలపాలమ్మా, తరంబ్రాల బియ్యం అన్నీ ఒకసారి పెట్టాము చూడండిర్రా అంటూ బామ్మగారు రేపు పెళ్ళికి కావాల్సినవన్నీ సిద్ధం చేయమంటూ చేస్తూ ఉంటుంది. అలా చేస్తూ ఉన్న సమయంలో ఇక మీనా అని వెళ్ళి తరంబ్రాల బియ్యం తీసురమ్మా మీనా అంటంతో మీనా వెళ్ళి తరంబ్రాల బియ్యం తీసుకుని వస్తుంది. అలా తీసుకొని వచ్చే టైంలో కాలుకి బల్ల తగిలి కింద పడిపోతాయి తరంబ్రాల బియ్యం అన్నీ. ఈ పాపిష్టి చేతులతోటి ఏ పని ముట్టుకోవద్దని చెప్పానా, ఈ పెళ్ళి పెటాకులు అవ్వాలని కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు మూడు పెళ్ళం, అసలు ఈ పెళ్లి పనుల్లో మిమ్మల్ని ఏ పనులు చేయొద్దని చెప్పాను కదా అంటూ ప్రభావతి నోటికొచ్చినట్టు విరుచుకుపడుతుంది. సారీ అత్తయ్య, క్షమించండి, చూసుకోకుండా బల్ల తగిలింది అందుకని కింద పడిపోయా, నేను కావాలని పోయలేదు అత్తయ్య అంటూ మీనా బతిమలాడుకుంటుంది. అయినా కూడా ప్రభావతి వినకుండా ఇంట్లో వాళ్ళందరితో పాటు బాలుని మీనాని కూడా ఇక ఆరిపోసుకుంటుంది. అలా ఆరిపోసుకున్న తర్వాత ఇక అందరూ కలిసి గుడి దగ్గరికి బయలుదేరుతారు. అలా బయలుదేరే టైంలో ఇక మీనా అయితే మాత్రం వాళ్ళ అత్త మాటల అన్న మాటలని తలుచుకొని కూర్చొని ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటుంది గదిలో. ఆ సమయానికి బాలు వెళ్ళి, ఏంటి నన్ను చూసి కళ్ళు తుడుచుకుంటున్నావు, ఎందుకు కళ్ళు తుడుచుకోవటం, నీకు కళ్ళు తుడుచుకోవటానికి కండవ సరిపోకపోతే దుప్పటి తీసురానా, లేదంటే ఒక బకెట్ తీసురానా, లేదంటే నేనే పక్క నుండి తుడవనా, నీకు వచ్చే కన్నీళ్ళు ఆగవేమో ఒక పట్టానా, నాలాంటి అసమర్థుడైన భర్త దొరికినందుకు ఏడుస్తూ బతుకుతున్నాను అనుకుంటున్నావా, నాకంటే కన్న తల్లి కాబట్టి నాకు తప్పదు, నీకేం అవసరం, నువ్వెందుకు పడాలి, ఆమె అన్నప్పుడల్లా చేతగాని దానిలాగా ఎందుకు వచ్చి కూర్చొని ఏడుస్తున్నావు, నా మీదైతే పడతావు కదా శివంగిలాగా అంత ఎత్తున లేసి అని చెప్పేసి అంటూ బాలు మీనాని ప్రోత్సహిస్తూ మాట్లాడతాడు. అలా మాట్లాడుతూ ఉంటే ఇక మధ్యలో షీలా డార్లింగ్ వచ్చి మీనాకి అత్తగారి ఇల్లు కావాలి, భర్త కావాలి, అత్త తోడు కావాలి, మామ ఆప్యాయత కావాలి, మీ అమ్మ కంటే అత్త అవసరం లేదు, కోడలు అవసరం లేదు, కానీ నీ భార్యకి అవన్నీ కావాలనుకుంటుందిరా, అందుకే భరిస్తూ ఉంటుంది అని చెప్పేసి అంటుంది షీలా డార్లింగ్. ఈలోగా వాళ్ళ నాన్న వచ్చి నిజమేనమ్మా అనే కొద్దీ పడే కొద్దీ అనేవాళ్ళు ఎక్కువైపోతారు, ఏదో ఒక రోజు ఎదురు తిరిగితే వాళ్ళే నోరు మూసుకొని ఉంటారు కదా అని చెప్పేసి అంటాడు. అంటంతో ఎవరన్నారు మామయ్య గారు, మా అత్తయ్య గారేగా, మా అమ్మ అంటే పడనా అని చెప్పేసి అంటూ మీనా ఎంతో ఆప్యాయంగా మాట్లాడటంతో అందరి మనసును దోచేసుకుంటుంది మీనా. అందరూ కలిసి ఇక బాలు కారులో గుడికి బయలుదేరతారు. ఆ గుడి దగ్గర మీనా వాళ్ళ అమ్మ పూలు కడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఇవాళ ఏదో మంచి గిరాకీ వచ్చినట్లుంది, పూలు చకాచకా కట్టేస్తున్నావంటే, అవునరా చాలా తొందరగా కట్టేయాలి, వాళ్ళు వచ్చేసరికి పూల దండలు గుచ్చడం అయిపోవాలంటూ చాలా హ్యాపీగా పూలదండలు గుచ్చుతూ ఉంటుంది. ఇక బాలు అయితే మాత్రం గుడి దగ్గర కారు ఆపేసి, నేను మీ అందరినీ ఏసీ వేసి మరీ కారులో తీసుకొచ్చాను, ఓసీగా వచ్చామనుకుంటారేమో, నా కారు బాడిగా నాకు ఇవ్వాల్సిందే, వీడు ఎన్నిసార్లు పెళ్ళిళ్ళు చేసుకుంటే అన్నిసార్లు నేను బాడిగ తీసుకుంటాను అని చెప్పేసి అంటూ బాలు బాడిగ వసూలు చేస్తాడు. ఏంట్రా నీ కొత్త పెళ్ళం మేకప్ వేసే పెళ్ళం పారిపోయిందా ఏంటి, ఇంకా రాలేదు, ముహూర్తం టైం అవుతున్నా అంటూ ఇక మనోజ్ని అయితే మాత్రం ఆట పట్టిస్తూ ఉంటాడు. వాడితోటి మీకు ఎందుకులే, మీ ఇద్దరు వెళ్ళి గుళ్ళో కూర్చోండి అంటంతో ఇక మీనాక్షి అలాగే ప్రభావతి ఇద్దరు గుళ్ళోకి వెళ్ళి పూలు గుచ్చుతూ కూర్చుంటారు. ఏంటో వదిన అంగరంగ వైభవంగా కళ్యాణ మండపంలో చేయాల్సిన పెళ్ళిని తీసుకొచ్చి గుళ్ళో చేస్తున్నారు అంటే నిజంగానే ఆ మాట నేను మా నాన్న అడగాలి, మా నాన్న నన్ను తీసుకువెళ్ళి బస్ డ్రైవర్కి ఇచ్చేశాడు, అదే ఏ కోటీశ్వరుడికి ఇచ్చుంటే నా బతుకు ఇలా ఉండేదా అని చెప్పేసి అంటూ వాళ్ళ నాన్న మళ్ళీ ఆరిపోసుకుంటుంది ప్రభావతి. అలా ఆరిపోసుకోవడం అయిపోయేసరికల్లా ఇక పూలమాలలు గుచ్చడం అయిపోయింది. అవును నీ ఫ్రెండ్ని కూడా పిలవచ్చుగా అంటూ రవిని అంటుంది మీనా. నా ఫ్రెండా ఎవరు అంటే అదే మనకి సహాయం చేసిందే తను అని చెప్పి అంటుంది. తన అమ్మో వస్తే మళ్ళీ ఏం గొడవ చేస్తుందో అని చెప్పేసి అంటే తనేం గొడవ చేసేది కాదు, చాలా మంచిది అని చెప్పేసి అంటుంది. ఈలోగా రోహిణికి ఫోన్ చేసేసి రేపు వచ్చావా, బయలుదేరావా, ఎక్కడ దాకా వచ్చావు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. అలాగనే ప్రభావతి అయితే మాత్రం ముందు రోజు కోడల్ని పెందలాడి పడుకొని నిద్రపోమను, రేపొద్దున పెళ్ళిలో మొహం వాడిపోయినట్టుంటే బాగుండదు, బాగా నిద్రపోతే మొహం కూడా అంత ఫ్రెష్గా ఉంటుందని చెప్తుంది. మనోజ్ కూడా అలాగనే ఫోన్ చేసి ఇంకా నిద్రపోకుండా ఏం చేస్తున్నావు, నిద్రపో, రేపొద్దున పెళ్ళుంది కదా, మొహం వాడిపోతే బాగుండదు, నీకోసం నేను ఏం చేయడానికి నేను సిద్ధమే అన్నట్టుగా ఒకరినొకరికి ప్రపోజ్ చేసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా జరుగుతున్న సిచ్యువేషన్లో రోహిణి మీద కన్నేసిన అతను ఈ పెళ్ళి జరగనిస్తాడా లేదా అనేది చూడాలి. అయితే పూర్వం అమరాపురం అనే ఊరిలో మంగయ్య అనే వ్యక్తి గాజుల వ్యాపారం చేసేవాడు. ఆయన ఒంటరివాడు. ఓసారి గాజులు అమ్ముతూ అమ్ముతూ చాలా దూరం వెళ్ళిపోయాడు. దీంతో తన ఇంటికి చేరటానికి చాలా ఆలస్యమైంది. మంగయ్యది అసలే ఊరు చివరి ఇల్లు. జనసంచారం తక్కువగా ఉండేది. చీకటి పడ్డా ఇంట్లో దీపం వెలుగు కనిపించకపోవడంతో ఓ దొంగ మంగయ్య ఇంట్లో దూరి నగలు, డబ్బు దొంగలించుకుపోయాడు. కాసేపటి తర్వాత మరో దొంగ మంగయ్య ఇంట్లోకి వెళ్ళాడు. విలువైన వస్తువులు ఏమీ కనిపించలేదు. ఇంతలోనే మంగయ్య వచ్చాడు. తలుపు తీసి ఉండటంతో చప్పుడు చేయకుండా నెమ్మదిగా కిటికీలోంచి తొంగి చూశాడు. దొంగను గమనించ తలుపులు వేసి బయట నుంచి గడియ పెట్టాడు. కాస్త దూరంలో ఉన్న మిగతా ఇళ్ల వాళ్ళకు తీసుకొచ్చి దొంగను పట్టుకున్నాడు. దేహశుద్ధి చేసి భటులకు అప్పగించారు. తన ఇంట్లో నగలు, డబ్బు కనిపించడం లేదని వారికి చెప్పాడు. సైనికులు ఎంత అడిగినా దొంగ తనకేమీ తెలియదన్నాడు. దీంతో అతన్ని న్యాయాధికారి ముందు ప్రవేశపెట్టారు. సరిగ్గా అప్పుడే మంగయ్య ఇంట్లో నగలు, డబ్బు దొంగిలించిన మొదటి దొంగను రాజభటులు మరోచోట పట్టుకున్నారు. విచారణకు తీసుకువచ్చారు. మంగయ్య ఆ నగలన్నీ గమనించి అవి తనవే అని గుర్తించాడు. అతడు చెప్పిన వివరాలను దొరికిన సొత్తుతో సరిపోవటంతో న్యాయాధికారి వాడిని మంగయ్యకు ఇప్పించాడు. దీంతో రెండో దొంగ, అయ్యా, దొంగ ఎవరో తెలిసింది కదా, నాకే పాపం తెలీదు అని రుజువైంది కదా, ఇప్పటికైనా నన్ను విడిచిపెట్టండి అని న్యాయాధికారిని వేడుకున్నాడు. నువ్వు ఏ వస్తువు దొంగలించలేదు నిజమే, కానీ దొంగలించాలని అనే ఉద్దేశంతోనే మంగయ్య ఇంట్లోకి దూరావు కాబట్టి నీకు శిక్ష పడాల్సిందే అన్నాడు న్యాయాధికారి. ఇద్దరిని చెరసాలకు తరలించారు రాజభట్లు ఆజ్ఞ ప్రకారం. మంగయ్య ఆ నగలు సొమ్ము తీసేసుకొని ఎంతో సంతోషంగా తన ఇంటికి వెళ్ళాడు. దొంగతనానికి వెళ్ళానే కానీ దొంగతనం చేయకపోయినా కూడా నన్ను దొంగ అని నింద వేశారు. అసలు దొంగతనమే చేయకుండా నా కష్టం మీద నేను బతికితే ఇంతమంది ముందు నేను దోషిగా నిలబడాల్సిన అవసరం లేదుగా అంటూ బాధపడ్డాడు నిజమైన దొంగ.